Service to mankind is service to God, అంటే మానవ సేవే మాధవ సేవ అని ఒక నినాదంతో ఉన్న డాక్టర్లందరినీ ఒకే వేదికపై తెచ్చి దేశంలో బెస్ట్ హాస్పిటల్స్లో ఎయిమ్స్ అవనివ్వండి, పీజీఐలో చదువుకున్న వాళ్ళు అవనివ్వండి, జయదేవ కార్డియాలజీ, మన స్టేట్కి వస్తే ఉస్మానియా, గాంధీలో చదువుకున్న వాళ్ళు, నిమ్స్లో చదువుకున్న డాక్టర్స్ అందరినీ ఒకే ఫోరం మీద తీసుకొచ్చి క- పురా పాత ఖమ్మం జిల్లా అయినా మన భద్రాచలం అవనివ్వండి, ఖమ్మం జిల్లాలో సిటీ అవనండి, రూరల్ అవనండి, బెస్ట్ కార్పొరేట్ కేర్ని పేద ప్రజలకు అందించడానికి ఒకే వేదిక మీద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేసిన మా భరత్ బాబు గారికి ద- ముందుగా ధన్యవాదాలు. అలాగే టీం మెంబర్స్ అందరూ కోఆపరేట్ చేసి బెస్ట్గా ముందు ఫార్వర్డ్కి వెళ్దాం అని ఆ, ఆలోచనతో వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాం. దానికి సపోర్ట్ ఇస్తున్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదములు. నెక్స్ట్ మా ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి నెక్స్ట్ ఇంకా కమింగ్ టూ త్రీ వీక్స్లో స్టార్ట్ అయ్యే ఈ బెస్ట్ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేయాలని అందరూ కోరుకుంటున్నాం. మెయిన్గా నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండి. ఎండోస్కోపీ, ఈఆర్సిపి, అలాగే ఇంకా advance procedures E U S third space అని ఉంటాయి, అలాంటివి కూడా మనం ట్రైన్డే ఉన్నాం. ఇలాంటి ఏరియాస్లోని లివర్ సంబంధించిన వ్యాధులు ఇంకా ఫర్దర్గా పాసిబుల్ అయితే ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్లా కూడా స్టార్ట్ చేసే ఒక ఆలోచనలో కూడా ఉంది. అలాగే కార్డియాలజిస్ట్ మన జ- జయదేవాలో ట్రైన్ అయి ఉన్నారు, బెస్ట్ అడ్వాన్స్ ప్రొసీజర్స్ చేస్తారు. ఇంకా కిడ్నీకి సమస్యలు కానీ, యూరాలజీ సమస్యలు కానీ, న్యూరో సర్జరీకి ఉన్న బెస్ట్ ఉన్నారు. బెస్ట్ ఫిజిషియన్ మన ఖమ్మంలో భరత్ బాబు గారు ఉన్నారు. వీళ్ళందరూ కలిపి మనం స్టార్ట్ చేస్తున్న ఈ ఆ, దాన్ని ప్రజలందరికీ చేరువయ్యి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా బెస్ట్గా ట్రీట్ అయ్యి హ్యాపీగా ఉండాలని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదములు.